సత్యసాయి జిల్లా ఓడిసి మండలంలోని వీరప్పగారిపల్లిలో అంగన్వాడీ కార్యకర్తలుగా విధులు నిర్వహిస్తున్న నాగమణిను వెంటనే తొలగించాలి అని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్సీపీ పుట్టపర్తి డివిజన్ కార్యదర్శి మున్నా మాట్లాడుతూ, వీరప్పపల్లి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న ఆమె గత కొద్ది కాలంగా అక్రమ మద్యం విక్రయిస్తూ పోలీసులకు పట్టుబడి జైలుకు వెళ్లి వచ్చినా కూడా ఆమెపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికే గ్రీవెన్స్లో పలుమార్లు ఫిర్యాదు చేశామని, ఐసీడీఎస్ పీడీ వరలక్ష్మి ఏమాత్రం ఆమెపై చర్యలు తీసుకోకపోవడం పట్ల పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయన్నారు. ఈరోజు మరోసారి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయగా ఐసీడీఎస్ పీడీ నిర్లక్ష్య వైఖరిని తెలుసుకున్న కలెక్టర్ ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారని తెలిపారు. అలాగే ఏపీ రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఆకుతోట రామచంద్ర మాట్లాడుతూ, ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఆమెను విధుల నుండి తొలగించాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విడతల వారీగా కలెక్టరేట్ ముందు గ్రామస్తులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
పంచాయతీ సంబంధించిన వీరప్పగారిపల్లిలో గత 4 నెలల నుండి అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పోషక ఆహార పదార్థాలు కానీ మరి కోడిగుడ్లు కానీ ఏంటి ఇవ్వకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్ నాగవేణిపై ఆ గ్రామస్తులు దాదాపుగా 4 నెలల నుండి గ్రీవెన్స్లో వినతి పత్రాల ద్వారా తెలియజేయడం జరిగింది. మరి జేసీ గారికి చాలాసార్లు 4 సార్లు ఇవ్వడం కూడా జరిగింది. మరి అంత జరిగినా కూడా ఆమె పైన పీడీ గారు ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా మరి గడపడం జరిగింది. మరి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మేము తెలపడం జరిగింది. మరి పీడీ గారు ఇంత జరిగినా కూడా, అంటే అంగన్వాడీ కేంద్రంలో మందు చిక్కినా కూడా డైరెక్ట్గా ఓడిసి పోలీసు వాళ్ళు పట్టుకున్నా కూడా, మరి ఇంత జరుగుతున్నా కూడా కలెక్టర్ దృష్టికి తేలేదంటే మరి పీడీ గారు ఏం చేస్తున్నారు అనేది కూడా మేము ఈరోజు ఆమెకు ప్రశ్నిస్తున్నాం. మరి ఈరోజు కలెక్టర్ గారు మేము ఈరోజు వినతి పత్రం ద్వారా కలెక్టర్ గారికి చెప్తే మరి కలెక్టర్ గారు వచ్చేసి పీడీ గారికి ఇంతవరకు కూడా మాకు ఎందుకు తెలుపలేదని చెప్పేసి కూడా పీడీ గారికి చెప్పడం జరిగింది. మరి ఈమెను ఇన్ని రోజులు పెట్టినారంటే దీనిపైన ఏముందని చెప్పేసి మాకు అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా కూడా ఆమెను వెంటనే తొలగించాలని చెప్పేసి గ్రామస్తులు ఇట్లా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సత్యసాయి జిల్లా ఓడిచెరువు మండలం వీరప్పగారిపల్లిలో అంగన్వాడీ మినీ సెంటర్ అయినటువంటి ఆ సెంటర్లలో మరి అక్కడ టీచర్గా పనిచేస్తున్నటువంటి నాగవేణి మరి అక్కడ స్కూల్ పిల్లలకు సరైనటువంటి పాఠాలు చెప్పకుండా, వాళ్ళకు సరైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ అక్కడే ఆ సెంటర్లోనే మరి మందు అమ్ముతూ, కర్ణాటక ప్యాకెట్లు అమ్ముతూ అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆ సెంటర్లో పోలీసు వాళ్ళు రెడీ హ్యాండెడ్గా పట్టుకొని ఆ ప్యాకెట్లు కూడా తీసుకొని ఆమె పైన మరి ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసి ఆమెకు జైలు కూడా తీసుకోవడం జరిగింది. ఇదంతా మొత్తం ఈ తతంగం అంతా గత 4 నెలల నుంచి జరుగుతూ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి పీడీ గారు నిమ్మకి నీరెత్తినట్లుగా మరి ఏది కూడా మరి పట్టించుకోకుండా ఆమె పైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా మరి మేము గతంలో కూడా 3 సార్లు జేసీ గారికి ఇచ్చిన జేసీ గారి మాట కూడా బేఖాతరు చేసేసి ఇవాళ మేము మా దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది వీరప్పగారిపల్లి మహిళలైతేమి ఇతరత్ర వాళ్ళు కూడా వచ్చేసి మాకు ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతుంది, సరైనటువంటి పౌష్టికాహారాలు మాకు ఇవ్వలేదని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినటువంటి ఆ సమస్యను మరి జిల్లా కలెక్టర్ దగ్గరికి తీసుకుపోవాలని చెప్పేసి ఇవాళ మేము మా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మా లెటర్ ప్యాడ్ పైన మరి అక్కడ ఉన్నట్టు జరుగుతున్నటువంటి సమస్యలపైన మరి కలెక్టర్ గారికి వివరంగా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి దీనిపైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి అక్కడ పీడీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎట్లయితే ఏముంది, కలెక్టర్ గారు స్పందించారు, మాకు అదే కూడా అదే సంతోషం అవుతా ఉంది. ఎందుకు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మళ్ళీ కలెక్టర్ గారికి కూడా మేము వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.